ఉద్ధవ, బ్రాహ్మణ దేహం నాకు అత్యంత ఇష్టం. బ్రాహ్మణుడు యొక్క దేహం అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే బ్రాహ్మణ జన్మ దుర్లభం. ఈ దేహం తుచ్చ విషయ భోగాలు అనుభవించడం కొరకు కాదు అనే విషయాన్ని బ్రాహ్మణుడు తెలుసుకుంటాడు. ఈ దేహం జీవన పర్యంతం కష్టాలు ఎన్నైనా సహించి తపస్సు చేసి చివరిలో ఆనంద స్వరూప ప్రాప్తి పొందటానికే ఈ శరీరం లభించింది అని బ్రాహ్మణుడు గ్రహించాలి. అంటే మామూలుగా రోజువారీగా ఈ ప్రపంచంలో ఎన్నో రకాల కష్టాలు ఎదురవుతూ ఉంటాయి, అందరికీ వస్తాయి. కానీ బ్రాహ్మణుడు అన్నవాడు బ్రహ్మను గురించినటువంటి అవగాహన ఉన్నవాడు కనుక వాడు ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ దేహ భ్రాంతి గురించి ఆలోచించకుండాను, తర్వాత వాటి యొక్క విషయభోగాల్లో మునిగిపోకుండాను, ఎన్ని కష్టాలు ఎదురైనా తన యొక్క మార్గాన్ని మరల్చకుండాను అతను ఉండాలి. అందుకోసమే ఈ బ్రాహ్మణ జన్మ ఇవ్వబడింది అనేటువంటి స్ఫురణ అతనికి ఉండాలి అని చెప్తున్నాడు. అర్థమైందా? తర్వాత ఏ బ్రాహ్మణుడు గృహంలోనే ఉండి తన మహత్వపూర్ణ ధర్మం నిష్కామభావంతో నిర్వహిస్తూ పొలాలలోనూ వీధులలోనూ జారిన గింజలను ఏరుకుని సంతృప్తిగా జీవనం గడుపుతుంటాడో. తర్వాత ఇది మొదటిది. అంటే ఏమిటి? వాడు ఏ విధంగానూ ఎక్కడ సంపాదించే అది అవకాశం లేదు అతనికి. భిక్షాటనం కూడా తర్వాత వచ్చింది. మొట్టమొదట అసలు నీ సంసారం నడుపుకోవాల్సింది ఏమిటంటే పొలాలలోనూ రోడ్ల మీద పడినటువంటి బియ్యపు గింజల్ని ఏరుకుని ఆ గింజలతో సంతృప్తి పడాలి నువ్వు, అంతే. వీధులలోనూ జారిన గింజలను ఏరుకుని సంతృప్తిగా జీవనం గడుపుతుంటాడు. తర్వాత రెండో కండిషన్ ఏమిటి? తన శరీరము, ప్రాణము, అంతఃకరణము, ఆత్మ నాకు సమర్పణగా అంకితం చేసి. అర్థమైందా? అంటే ఏమిటి? తన యొక్క మనసు, ఇంద్రియములు, బుద్ధి, చిత్తం అన్నీ కూడా పరమాత్మకే సమర్పించాడు. కాబట్టి ప్రపంచకంగా కనపడుతున్న విషయాల పట్ల తనకి ఏ విధమైనటువంటి ఆసక్తి ఉండదు. కనపడిందల్లా కావాలని అనుకోడు. దాచి దోచుకుందామని, దోచి దాచుకుందామని ఆలోచనలో వాడు రాకూడదు బ్రాహ్మణుడు అన్నవాడు. ఓకే. తర్వాత సమర్పణగా అంకితం చేసి ఇతర పదార్థాలపై ఆసక్తి చూపకుండా ఉంటాడు. అర్థమైందా? ఇదే చెప్పింది నేను ఇప్పుడు. ఈ కనపడిందల్లా మనం కావాలనే కోరిక రాకూడదు వాడికి, మనకు కాదు ఇది, మనకు అనవసరం ఉంటాడో. అతడు సన్యాసం పుచ్చుకోకపోయినా పరమశాంతి స్వరూపమైన నా పరమపదం పొందుతాడు.
ఇట్లా ఎవరైతే గింజలు ఏరుకు తిని శరీరము, మనస్సు, తర్వాత అంతఃకరణము అన్నీ కూడా పరమాత్మకే సమర్పించబడినాయి, నాది అంటూ ఏమీ లేదు, ప్రపంచంలో కనపడేవి నావి కావు అనే భావనతో ఉంటాడో వాడు సన్యాసాశ్రమం తీసుకోకపోయినా కూడా వాడు సన్యాసంలో ఉన్నట్టే. ఎందుకంటే వాడు ఏం తీసుకోవట్లేదు కదా. సో ఆ విధంగా వాడు పరమాత్మ యొక్క పరమశాంతిని, పరమ పదాన్ని పొందుతాడని చెప్పి కృష్ణ పరమాత్మ మనకి అభయం ఇవ్వడం జరుగుతుంది. తర్వాత విపత్తులలో పడి కష్టాలు పొందుతున్న నా భక్త విప్రులను ఎవరు ఆదుకుంటారో వారిని నేను శీఘ్రంగా కష్టాల నుండి రక్షిస్తాను. అంటే ఇప్పుడు ఇక చూస్తున్నాడు చూడు, అంటే ఇప్పుడు నిజంగా వాడికి పెట్టిన జీవితం ఎంత కష్టతరమైందిరా. గింజలు దొరికితే తినాలి, లేకుంటే లేదు. అటువంటి కష్టాలు పడుతున్న బ్రాహ్మడి పట్ల జాలిపడి ఎవడైతే భక్తుడు వాడికి సేవ చేస్తున్నాడో, వాడికి సహాయపడుతున్నాడో, ఈ చేసిన సహాయం చేసిన వాడిని నేను శీఘ్రంగా రక్షిస్తాను అంటున్నాడు భగవంతుడు. వాడి సంగతి వేరే, అసలు ఈ సేవ చేసి వాడిని రక్షించాలి, బ్రాహ్మడు కష్టాలు పడుతున్నాడని ఎవరైతే సేవ చేస్తున్నాడో వాడిని ముందు నేను ఉద్ధరిస్తానంటున్నాడు. అంటే ఏమిటి, నువ్వు అత్యంత గొప్పదైనటువంటి సేవాభావంతో ఆ బ్రాహ్మణులో పరమాత్మని చూడగలిగి వాడి కష్టాలను చూడలేక నువ్వు తీర్చడానికి నువ్వు అవసరంగా వాడికి ఉపయోగపడుతున్నావు కదా, అటువంటి నిన్ను నేను ఉద్ధరిస్తాను. కాబట్టి ఇప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వెంకటరెడ్డి, మనం ఎవరికైనా సరే బ్రాహ్మణుని చెప్పాడు, కష్టాల్లో ఉన్న బ్రాహ్మణుడు, కష్టాల్లో ఉన్న ఎవరికైనా చేయొచ్చు ఆ పని. ఎందుకంటే వాళ్ళు కూడా పరమాత్మ యొక్క సృష్టి, ఆ ప్రాణులన్నీ కూడా పరమాత్మ వల్లనే సృష్టి పొందినాయి. కాబట్టి ఎవరికి కష్టాల్లో ఉన్నప్పుడు మనం ముందుకు వెళ్ళి సహాయం చేస్తున్నామో మనం అడగకుండా మనకు సహాయం వస్తుంది. అది నేను చెప్పేది, అర్థమైందా? జోబులోంచి పైసలు తీయడానికి చచ్చిపోయి ప్రాణం పోయి అది అట్లాగే పెట్టుకుని బాబా దగ్గర కూడా వచ్చారు కదా భక్తులు, వాడి జేబు నిండా కట్టలు ఉన్నాయి. బాబాగారు వెళ్ళగానే నాకు 5 రూపాయలు కావాలరా అర్జెంటుగాను అని అడిగాడు. వీడి జేబులో 250 రూపాయలు ఉన్నాయి ఆ రోజుల్లో. మరి ఎంతకీ బయటికి తీయడు. ఈయన బాబాగారు ఏం చేస్తున్నాడు, ఒరే రాజు నువ్వు వెళ్ళి వాడిని అడిగిరా, ఒరే రాములు నువ్వు వెళ్ళి వీడిని అడిగిరా అని ఎవరి దగ్గరికి వెళ్ళినా లేదు లేదని తిరిగి వస్తున్నారు. ఇద్దరు ముగ్గురు వెళ్ళి వచ్చారు, వీడు మాత్రం తీయలే. వాడు అడిగిన కోరిక ఏమిటి, నేను అన్నీ చదువుకున్నాను, నాకు బ్రహ్మజ్ఞానం ఒకటి చెప్పేస్తే నేను వెళ్ళిపోతాను, బయట టాంగా ఆపుకుని వచ్చానని చెప్పాడు. అంటే ఏమిటి, టైంలో వాడికి చెప్పి వాడిని టాంగా ఎక్కించి పంపించాలి. అది అహంకారం, డబ్బు ఉన్నప్పుడు కలిగే అహంకారం అది. అందుకని ఆయన కూర్చోబెట్టాడు మధ్యాహ్నం దాకా 5 రూపాయల అప్పు కోసం, తీలే. సరే ఇదంతా డ్రామా అయిపోయేటప్పుడు మధ్యాహ్నం అయింది. బాబా ఏమిటి నన్ను ఇంతసేపు కూర్చోబెట్టు, ఆ చెప్పేదో చెప్తే వెళ్ళిపోయాను కదా, బయట టాంగా వెయిటింగ్లో ఉంది అన్నాడు. అవునరా నేను కూడా అదే చూస్తున్నాను, 5 రూపాయలు కావాలంటే ఎవరి దగ్గర దొరకడం లేదు, నీ జేబులో 250 రూపాయలు ఉన్నాయి, తీసి 5 రూపాయలు నాకు ఇవ్వలేకపోయావు నువ్వు, ఏంటి నీకు ఇప్పుడు బ్రహ్మజ్ఞానం కావాలి, నీ ఏ విధంగా బ్రహ్మజ్ఞానం ఇవ్వాలరా నాన్న, నేను కూడా చూస్తున్నాను నీ దగ్గర ఏమైనా అర్హత ఉందా అని, నీ దగ్గర అర్హత లేదు, నేనేం చేయను అని చెప్పాడు.
అర్థమైందన్నా వెంకటరెడ్డి? అందువలన ఇస్తే చచ్చిపోతామని అనుకోకండి, ఇస్తేనే బాగుపడతారు, బతుకుతారు, ఇవ్వాలి. అర్థమైందా? Right, very good. కాబట్టి నా భక్త విప్రులను అంటే బ్రాహ్మలు కష్టంలో ఉన్నప్పుడు వాడికి ఎవడైతే సహాయం చేస్తున్నాడో వాడిని నేను శీఘ్రంగా రక్షిస్తాను. సముద్రంలో పడిపోయిన వారిని నావలు ఒడ్డుకు చేర్చినట్లుగా భగవంతుడు పరోపకార పరాయణులైన భక్తులను వెంట నుండి దంటగాను ఆదుకుంటూ యోగక్షేమాలు చూస్తూ ఉంటాడు. అంటే మామూలుగా సముద్రంలో పడవ మునిగిపోయిందనుకో, అందరూ పడిపోతారు నీళ్ళల్లో, కొంతమంది ఈదుకుంటూ చేతు తిప్పలు పడుతూ ఉంటారు. అప్పుడు ఒక నావ వచ్చి దాంట్లో వాళ్ళందరినీ లోపలేసి బతికిస్తారు చూసావా? ఆ విధంగా ఎవరైతే కష్టాల్లో ఉన్నటువంటి బ్రాహ్మలకి సహాయం చేస్తున్నారో ఆ నావలోకి వేసిన వాళ్ళలాగా నేను వాళ్ళందరినీ వేస్తానని చెప్తున్నాడు. వాళ్ళ యోగక్షేమాలన్నీ నేను చూస్తాను. ఎందుకని? నువ్వు నా సృష్టి అయినటువంటి పరాయివాడి కష్టంలో ఉన్నప్పుడు వాడికి సాయం చేశావు కాబట్టి నీ కష్టం నేను చూడాలి, నేను చేస్తాను నీకని చెప్తున్నాడు. అర్థమైందా? అది గజరాజు రాజు ప్రజలను తండ్రి వలె కాపాడుతూ కష్టకాలంలో సహాయపడుతూ ఉంటాడు. సో రాజు అంటే క్షత్రియుడు. ఈ బ్రాహ్మణ సంగతి చెప్పడం అయింది. ఇప్పుడు రాజా మన వీడు రాజులు. సో క్షత్రియుడు రాజు ప్రజలను తండ్రి వలె కాపాడుతూ కష్టకాలంలో సహాయపడుతుంటాడు. గజరాజు గజాలను రక్షిస్తున్నట్టుగా ప్రజలను రక్షిస్తూ తన్ను తాను ఉద్ధరించుకుంటాడు. సో ఏనుగు మదపటి ఏనుగు, పెద్ద ఏనుగు ఏదైతే ఉంటుందో అది మిగతా చిన్న ఏనుగులన్నింటికీ అది రక్షణ, అది నాయకుడు. గజేంద్ర మోక్షంలో వచ్చినటువంటి ఏనుగు అదే. అర్థమైందా? దానికి 100 మంది భార్యలు. సో అటువంటిది అందరినీ రక్షించడానికి. కానీ మొసలు ఎవరిని పట్టింది? వాడినే పట్టింది. అది సరే. ఇట్లు ప్రజారక్షణ చేయు రాజు సకల పాపాల నుండి విముక్తి పొందుతాడు. అంటే వాడు ఇతరత్రా ఏవైనా పాపాలు చేస్తున్నా కూడా ప్రజలని కాపాడుతూ వాడు చేస్తూ ఉంటే వాడు అన్ని పాపాలు కొట్టుకుపోతాయి. ఎందుకని? ఒక ధర్మకార్యం ప్రజల యొక్క సంక్షేమం కోసం నువ్వు చేస్తున్నావు, వాళ్ళకి తండ్రిలాగా కాపాడుతున్నావు, అదొక్కటి చాలు నీకు. తర్వాత చివరకు వాడు ఇట్లా చేసి సకల పాపాల నుంచి విముక్తి పొంది చివరకు సూర్యుని వలె తేజస్సు గలవాడై విమానం అధిరోహించి స్వర్గం వెడతాడు. సో వాడికి ఇవ్వబోయే లాభం ఏమిటంటే వాడికి స్వర్గం నుంచి విమానం వచ్చి వాడిని ఎక్కించు తీసుకెళ్తారు. ఇంద్రుని వలె సకల భోగాలు అనుభవిస్తూ ఉంటాడు. అక్కడ ఇంద్రుడు ఏ విధంగా క్షత్రియుడు, ఇది క్షత్రియుడికి.